కొన్ని రోజుల క్రితం ఒక గ్రామంలో ఒక telivaina vyapari ఉండేవాడు. అతని పేరే సోమేష్. అతను కోళ్లను పెంచుతూ కోడిగుడ్లను, కోళ్లను అమ్ముతూ జీవనం సాగించేవాడు. అతను రోజు ఉదయాన్నే కోళ్లు పెట్టిన గుడ్లు తీస్తూ ఉండేవాడు. ఎప్పటిలాగానే ఒకరోజు అతను కోడిగుడ్లు తీయటానికి వెళ్ళాడు. అప్పుడే అతను ఒక విషయాన్ని గమనించాడు. అతని దగ్గర ఉన్న కోళ్లలో ఒక కోడి గుడ్డు పెట్టట్లేదని. అప్పుడే సోమేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు.
ఈ కోడిని నేను ఎలాగైనా అమ్మేయాలి. ఎలా అమ్మేయాలబ్బా
అని ఆలోచిస్తూ ఉన్నారు. సోమేష్ ఆ కోడిని సంతలో అమ్మేయాలని నిర్ణయించుకుంటాడు. కోడిని మిగతా కోళ్ళు పెట్టిన గుడ్లని తీసుకొని సంతకు బయలుదేరతాడు. సంతకి వెళ్తూ ఉండగా,
వచ్చేది రంగయ్యలాగా ఉన్నాడే. రంగయ్య, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నన్ను ఏం చెప్పమంటావు సోమేష్, నేను గ్రామంలోని సంతకు వెళ్ళి తిరిగి వస్తున్నాను.
ఏమిటి విషయం?
ఈ ఆవును అమ్మటానికి సంతకు వెళ్ళాను. కొన్ని రోజులుగా ఈ ఆవు చాలా తక్కువ పాలు ఇస్తుంది. అందుకే దీన్ని కొనటానికి కూడా ఎవ్వరూ ఇష్టపడట్లేదు.
ఈ ఆవు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
నన్నేం చెప్పమంటావు, ఎంతో కష్టపడితే 1 లీటర్ పాలు ఇచ్చింది. అది సర్లే కాని సోమేష్, నువ్వు నీ కోడిని తీసుకొని సంతకా బయలుదేరావు?
అవును. కాదు కాదు, నేను ఈ కోడిని తీసుకొని పని మీద బయటికి వెళ్తున్నాను.
ఏంటి, కోడితోనా?
మీరు ఎవ్వరితో చెప్పకండి, ఇది ఒక పెద్ద రహస్యం. ఇది మాయా కోడి.
ఏంటి మాయా కూడా? అబద్ధం చెప్పకు సోమేష్.
నిజంగానే మీరు నమ్ముతారో లేదో, ఈ కోడి 10 నుంచి 15 గుడ్లు పెడుతుంది రోజు. అప్పుడప్పుడు బంగారు కోడిగుడ్లు కూడా పెడుతుంది.
నిజంగానా? నీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా?
చూడు, ఇవన్నీ ఈరోజు పెట్టిన కోడిగుడ్లే రంగయ్య.
అమ్మో, నిజంగానే దీన్ని నేను నమ్మలేకపోతున్నాను.
సరే, నమ్మకండి. నేను దీన్ని ఎవ్వరూ చూడని స్థలంలో బంధిద్దామనుకుంటున్నాను. రోజు చంకలో పెట్టుకొని తిరగాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
సోమేష్, దీన్ని అమ్మే ఆలోచన నీకేమైనా ఉందా?
సోమేష్కి మనుషుల్ని మోసం చేయటం బాగా తెలుసు. మనసులో పెద్దగా నవ్వుకొని
లేదు లేదు, దీన్ని అమ్మితే నాకు చాలా పెద్ద నష్టం వస్తుంది
అని చెప్పాడు.
నేను నీకు మంచి ధర ఇస్తాను, దానితో పాటు ఈ ఆవును కూడా ఇస్తాను.
ఎంత ఇస్తారేంటి?
ఇప్పుడు నా దగ్గర ఒక 5,000 ఉన్నాయి.
ఏంటి 5,000? బంగారు కోడిగుడ్లు పెట్టే కోడి 5,000 రూపాయల? లేదు లేదు, ఇంకొక ధర చెప్పండి.
సరే, నా దగ్గర 15,000 ఉన్నాయి. ఇవి తీసుకొని ఆ బంగారు కోడిగుడ్లు పెట్టే కోడిని నాకు ఇవ్వు.
నిజంగానే ఇతను ఒక పెద్ద మూర్ఖుడు అని నవ్వుకొని ఆవును తీసుకుని ఇంటికి బయలుదేరతాడు సోమేష్.
ఆవుకు గడ్డి వేస్తూ ఈ ఆవును ఎవరో ఒకరికి అమ్మేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అటుగా వెళ్తున్న కాంతయ్య సోమేష్ దగ్గరికి వస్తాడు.
ఏంటి సోమేష్, నువ్వు ఆవులను పెంచడం కూడా మొదలుపెట్టావా? ఇదిగో, ఇది మామూలు ఆవు కాదు. దీని పాలు చాలా స్వచ్ఛమైనవి. ఇది రోజుకు 20 నుంచి 30 లీటర్ల వరకు పాలిస్తుంది.
నువ్వేమంటున్నావు సోమేష్? 30 లీటర్ల పాలా?
అవును, నేను కూడా మొదట్లో నమ్మలేకపోయాను. కానీ ఈ ఆవు 30 లీటర్ల పాలు ఇచ్చి చూపించింది. సరే, పాలెక్కడా? అవి నేను మార్కెట్లో అమ్మేశానుగా.
కానీ నీకు ఈ విషయంలో ఎలాంటి అనుభవం లేదు కదా?
లేదు, కానీ నాకు ఈ ఆవును చూడగానే వదులుకోవాలని అనిపించలేదు. నాకు తెలిసి ఇలాంటి ఆవును వదులుకున్నవాడు చాలా తెలివి తక్కువ మనిషి.
అవును, అది నిజమే. నాకు కొన్ని రోజుల నుంచి ఒక ఆలోచన ఉంది, ఆవును కొని పెంచుదామని.
అయితే ఒక మంచి ఆవును చూసి కొనుక్కోండి. నేను దీనికి 50,000 ఇచ్చి కొనుక్కున్నాను. నేను నీకు 70,000 ఇస్తాను. నాకు ఈ ఆవుని ఇచ్చేసేయ్. ఓ, నన్ను క్షమించండి, నేను ఇప్పుడు ఈ ఆవును అమ్మదలుచుకోలేదు. చూడు సోమేష్, నీకు ఆవును పెంచే అనుభవం లేదు. నాకు ఇప్పుడు ఆవు అవసరం. కాబట్టి మన ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. మీరు నన్ను ఇప్పుడు మరీ ఇబ్బంది పెడుతున్నారు. నేను కుదరదు అని చెప్పలేకపోతున్నాను. సరే, తీసుకువెళ్ళండి.
దానికి కాంతయ్య ఇలా అంటాడు.
నేను రేపు వచ్చి పాలను చూసి డబ్బులిచ్చి ఆవును తీసుకువెళ్తాను.
సోమేష్ గుట్టు ఎక్కడ బయటపడుతుందో అని.
మీరు నాకు 70,000 ఇవ్వనవసరం లేదు, 50,000 ఇస్తే సరిపోతుంది.
కాంతయ్యకు ఆ మాట వినగానే చాలా ఆనందం వేసింది. ఆ ఆనందంలో పాలు పిండటం మర్చిపోయాడు. ఇప్పుడు మీకు అర్థమైందా సోమేష్ యొక్క కేడితనం? సోమేష్ యొక్క ఆనందానికి హద్దులు లేవు. పాల విషయం ఏమీ చెప్పకుండా సోమేష్ 50,000 తీసుకొని కాంతయ్యకు అమ్మేస్తాడు.
ఈరోజు చాలా సంతోషంగా గడిచింది. ప్రతిరోజు ఇలాగే ఉంటే చాలా బాగుంటుంది.
కాంతయ్య ఆ ఆవును తీసుకుని ఇంటికి వెళ్ళి చాలా పాలిస్తుందని ఆవుకు ఎక్కువ మేత వేస్తాడు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. మరుసటి రోజు కాంతయ్య పాలు పితుకుదామని ఆవు దగ్గర కూర్చుంటాడు. పాలు పితికాక చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇంత తక్కువ పాలా? ఆ సోమేష్ మనల్ని మోసం చేసేశాడు. 20 నుంచి 40 లీటర్ల పాలు దాకా ఇస్తుందన్నాడు. కానీ సరిగ్గా చూస్తే 2 లీటర్లు కూడా లేవు. మీరు ఆవును కొనే ముందే చూసుకొని ఉండాల్సింది.
ఆవునైతే కొనేశాను, మోసపోయాను. ఇప్పుడు తిరిగి ఆవునైతే తనకిచ్చినా తీసుకోడు.
ఇదైతే నిజం.
మనం వెళ్ళి ఒకసారి గ్రామాధికారిని కలుద్దామా?
అవును, ఇది మంచి ఆలోచన. నేను ఇప్పుడే వెళ్ళి కలుస్తాను.
కాంతయ్య గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరించాడు. అప్పుడు గ్రామాధికారి,
అలా జరిగిందా? అయితే ఇది విను. నువ్వు సోమేష్ దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పిన దానికన్నా ఆవు ఎక్కువ పాలు ఇస్తుంది, ఆ పాలు తీసుకెళ్ళి మన గ్రామాధికారికే పోస్తున్నాను అని చెప్పు.
గ్రామాధికారి చెప్పిన విధంగా కాంతయ్య సోమేష్ ఇంటివైపుకు వెళ్తూ ఉండగా సోమేషే ఎదురవుతాడు.
ఇదిగో సోమేష్, నీకు మనసారా కృతజ్ఞతలు. నువ్విచ్చిన ఆవు వల్ల నేను నా కుటుంబం అప్పుల బారి నుంచి తప్పించుకున్నాం. ఎందుకంటే అది 40 లీటర్ల పాలు ఇస్తుంది. ఆ పాలన్నీ తీసుకెళ్ళి నేను గ్రామాధికారికే పోస్తున్నాను. అలాగా?
సోమేష్ ఇలా అనుకుంటాడు.
నేను అతనికి ఆవును అమ్మి తప్పు చేశానా? నేను ఇప్పుడే వెళ్ళి గ్రామాధికారిని కలుస్తాను.
సోమేష్ గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
మీకు పాలు అవసరమని తెలిసింది.
అవును సోమేష్, కానీ ఒక రైతు స్వచ్ఛమైన పాలను తక్కువ ధరకే తానే మా ఇంటికి వచ్చి పోస్తున్నాడు.
అబ్బా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? గ్రామ పెద్ద అయితే అబద్ధం చెప్పడు. అయితే ఆ రైతు చెప్పింది నిజమే అన్నమాట.
సోమేష్కి చాలా బాధ వేసింది. సోమేష్ కాంతయ్య ఇంటికి వెళ్ళాడు.
అరే సోమేష్, రా. ఈ ఆవుకి ఇక్కడ గడ్డి బాగా నచ్చినట్లుంది, బాగా తింటుంది. అదేంటంటే ఈ ఆవును నేను తిరిగి తీసుకెళ్దామని వచ్చాను. ఏంటి, తిరిగి తీసుకెళ్దామని వచ్చావా? అవును. నేను ఈ ఆవును తిరిగి ఇవ్వలేను, ఎందుకంటే ఇది నా కుటుంబ పరిస్థితినే మార్చేసింది. దయచేసి అలా అనకు కాంతయ్య. నేను ఈ ఆవుని పెంచుకుందామని చాలా ఆశపడ్డాను. లేదు లేదు, నేనైతే ఈ ఆవును తిరిగి ఇవ్వను. నేను ఇచ్చిన డబ్బులు నువ్వు ఇచ్చినా కానీ. సరే, మీరు ఈ ఆవుకి ఎన్ని డబ్బులు ఇచ్చారో అంతకు రెట్టింపించి నేను కొనుక్కుంటాను. ఆలోచిస్తే నీ బాధ నాకు అర్థమవుతుంది. సరే, ఎంత ఇస్తావో చెప్పు.
మీరు నాకు 50,000 ఇచ్చారు. దానికి బదులుగా నేను ఇప్పుడు మీకు 70,000 ఇస్తాను.
70,000? కుదరదు కుదరదు, ఇంచుమించు నాకు 1,00,000 రూపాయలు కావాలి.
సరే, అలాగే ఇస్తాను. డబ్బు ఎక్కువైతే ఏంటి, దానికి తగ్గ లాభం కూడా ఉంది కదా.
వెళ్ళు సోమేష్ వెళ్ళు. నువ్వు ఏ గుంటనైతే తోమావో అదే గుంటలో నువ్వు పడ్డావు. హాహాహాహా.
ఈ కథ వలన మనం తెలుసుకోవాల్సిన నీతి, మనం ఏది ఇస్తే ఎదుటివారికి మనకి తిరిగి అదే వస్తుంది. ఎదుటి వాళ్ళని మోసం చేయాలనే ఆలోచన వస్తే మనకు తిరిగి ఎవరో ఒకరు మోసం చేస్తారు. ఈ కథ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.